హ్మ్. అంటే రామారావు గారికి సినిమాల్లో మంచి ఫాలోయింగ్ ఉందండి. సినిమా ఇండస్ట్రీలో కూడా మంచి పట్టుంది. ఆయనకు చాలామంది ఆత్మీయులు ఉన్నారు. అలాగే బంధువర్గం కూడా ఉంది. ఎవరు కూడా రాలేదు అప్పుడు?
చెప్పాను కదా, ఎవ్వరు లేరు.
హ్మ్. హ్మ్.
ఆయన
అంటే నమ్మకం లేక రాలేదంటారా? లేకపోతే
అది వాళ్ళ ఇష్టం. మనం ఇవాళ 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 నేను కామెంట్ చేయటం అనేది భావ్యం కాదు, అది వాళ్ళ ఇష్టం.
అంటే అప్పుడు మీ మీరేం హ్మ్.
త్రివిక్రమరావు గారు లేకపోతే రుక్మానందరావు గారు అంటే బావమరిది, త్రివిక్రమరావు గారు అంటే తమ్ముడు.
హ్మ్.
వాళ్ళు వ్యవహారాలన్నీ ఆయన చక్కగా ప్రతి దాంట్లోనూ ఉండేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కూడా కనపడలేదు అక్కడ మరి ఆ రోజున ఆ పరిస్థితి.
హ్మ్.
వాళ్ళకు ఉండేటటువంటి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకు ఉండేటటువంటి రిజర్వేషన్స్ వాళ్ళకు ఉండొచ్చు.
ఓకే.
అందువల్ల
తర్వాత భాస్కర్రావు గారు అసలు పార్టీ ఆలోచన నాది, నేనే ఎన్టీ రామారావు గారిని తీసుకొచ్చానని చాలా సందర్భాల్లో చెప్పారు.
భాస్కర్ రావు గారుకి భాస్కర్ రావు గారు వచ్చిన మాట వాస్తవం, భాస్కర్ రావు గారిని సంప్రదించినటువంటి మాట వాస్తవము. అంతేగాని భాస్కర్ రావు గారు, ఎందుకంటే నేను ఆ రోజు పార్టీ భాస్కర్ రావు గారికి ఈ పార్టీ తెలుగుదేశం అనేటటువంటి పేరు ఆయనకి తెలుసా అని అడిగితే ఆయనకి తెలియదు అని నేను ఇప్పటికీ ఆయన ముందైనా చెప్పగలను.
హ్మ్.
ఇక చాలు, ఇక చాలు, ఎందుకంటే చెప్పగలను.
హ్మ్.
ఇక దాని మీద పెద్ద డిస్కషన్ అనవసరం.
తెలుగుదేశం పార్టీ పేరు ఎన్టీ రామారావు గారే పెట్టారు.
ఆ రోజు నేను ఉన్నాను, మధ్యాహ్నం పూట భోజనం చేసిన తర్వాత ఆయన రాసుకుంటున్నాడు.
హ్మ్.
మమ్మల్ని అందరినీ అడిగారు, నేను, మోహన్ రెడ్డి, వి మోహన్ రెడ్డి, నేను, ఇంకా ఎవరో ఒకళ్ళిద్దరు ఉన్నాము.
వివి మోహన్ రెడ్డి. హ్మ్. హ్మ్. హ్మ్.
భోజనం అయిన తర్వాత ఏ ఏ పేరు పెడితే బాగుంటుంది అని అడిగారు.
హ్మ్.
అడిగితే మేము ఏదో తెలుగునాడను లేకపోతే ఇట్లాంటి పేర్లన్నీ చెప్తా ఉన్నాం.
హ్మ్.
ఆయన అంటున్నాడు, కానీ ఆయన ఏదో రాసుకుంటున్నాడు.
హ్మ్.
ఒక చిన్న కాగితం తెలుగు పెట్టుకున్నాడు. అదే కాగితాన్ని నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో సాయంత్రం మీటింగ్ అయింది,
హ్మ్.
పక్కలేదు లోపల హాలు, బయట తీసుకొచ్చేసి ఒక మైకు, చిన్న హ్యాండ్ మైకు, ఒక టేబుల్ తీసుకొస్తే టేబుల్ మీద ఎక్కి అనౌన్స్ చేసేటప్పుడు అదే పేపర్ని చేతు జేబులో నుంచి బయటికి తీశాడు.
అవును. బయట చేసి. హ్మ్. హ్మ్.
తీసి పార్టీ పేరు తెలుగుదేశం అని చదివాడు.
హ్మ్.
ఇది ఆ కళ్ళ ముందు ఇంకా కనపడతానే ఉంది. అప్పటికి కూడా భాస్కరరావు గారికి పేరు ఇది అని తెలియదు
తెలియదు. ఓకే. ఎవరికీ తెలియదు.
తెలియదు.
హ్మ్. పార్టీలోకి రమ్మని ఎన్టీఆర్ గారు ఎవరినన్నా అప్పుడున్న సీనియర్ నాయకులను కానీ ఎవరినన్నా ఆహ్వానించారా?
చాలామందిని ఆహ్వానించడం స్వయంగా ఫోన్ చేసేటంటే ఆయనకి సినిమాగా పరిచయం ఉన్నటువంటి వాడు డివిఎస్ రాజు పరిచయం ఉన్నాడు.
స్వయంగా ఫోన్ చేసి? హ్మ్.
డివిఎస్ రాజు గారి తాలూకు రాజు గారు ఒక ఆయన చైర్మన్ తిరుపతి దేవస్థానం చేశారు ఏమంటే ఆయన, అటువంటి వాళ్ళని కొంచెం సమాజంలో మంచి మంచి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళని అట్లే నాగేశ్వరరావు గారితో వాళ్ళు మాట్లాడటం నేను చూశాను, నేను నేను ఉన్నాను తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన లేదు నాకు అంటే నా ఫీల్డ్ ఇది కాదు అనేటటువంటి భావంతో ఆయన ప్రెస్ ప్రెస్ చూశాను.
అదే. హ్మ్.
అలా తర్వాత మా నాన్నగారు ఉండి రెండో నారపరెడ్డి గారు, అప్పుడు ప్రకాశం జిల్లా నారపరెడ్డి గారిని ఇదికొస్తే బాగుంటుంది ఆ రోజు నారపరెడ్డి గారి ఇంటికి మా నాన్న ఆయనతో చెప్పి, ఎందుకంటే నారపరెడ్డి గారు బ్రహ్మానంద రెడ్డి గారితో ఉండేవాడు నారపరెడ్డి,
హ్మ్. ప్రకాశం జిల్లా. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆయన రాన రానకపోవడము, ఇలా ప్రయత్నం చేయటం అనేటటువంటిది పార్టీ యొక్క లక్ష్యం.
హ్మ్.
అది పార్టీ యొక్క ధ్యేయము, మంచి వాళ్ళని అయితే, అంతేగాని ఎవరిని పడితే వాళ్ళని దాన్ని పోయే వాళ్ళని తెచ్చుకోవటానికి మాత్రం పార్టీ ఎప్పుడు ఒప్పుకోలేదు.
హ్మ్. అదే.
Like, share and subscribe to Rajaneethi Channel.